రాయలు పాలించిన ప్రాంతం రతనాలు రాసలు పోసి వర్తకం జరిగిన సీమ రతనాల రాజారెడ్డి జయమ్మ దంపతులకు పుట్టిన ఒక రారాజు రాజశేఖరుని కథ ఇది మన కథ పౌరుషాల పులివెందలలో జూలై ఎనిమిది పంతొమ్మిది వందల తొమ్మిదిలో జన్మించిన తాను ప్రాథమిక విద్య పూర్తి చేసి ప్రాణాలు కాపాడే వైద్య ఎంచుకున్నారు తాను పుట్టి పెరిగిన ప్రాంతంలో రూపాయి డాక్టర్ గా సేవలందించారు రాయలసీమ ప్రాంతం నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన నాటి నుంచి నిర్యాణం వరకు ఓటమి ఎరుగని నేతగా నిలిచిపోయారు రాజకీయాలు రాజకీయాలు చేశారు కానీ ఎవరు కూడా రాజన్న కాదు కదా ఆయన సమస్థాయిని కూడా తాకలేకపోయారు తన ప్రస్థానం ప్రయాణం నేటి తరానికి తెలియకపోవచ్చు అందుకే మరొక్కసారి ఆయన ఎవరు ఏం చేశారో గుర్తు చేద్దాం ప్రపంచం సమాజం నిరంతరం ఒక మనిషిని నిత్యం తలుస్తూ స్మరిస్తుందంటే ఆయన కీర్తి లేదా ఖ్యాతి అంత గొప్పదై ఉండాలి చరిత్రలో చిరస్థాయిగా నిలిచేందుకు ఆయన చేసిన ప్రయాణం యాత్రగా పేరుగాంచి నవచరిత్రకు నాంది పలికింది అప్పటికి పలుమార్లు శాసనసభకు పార్లమెంటుకు ఎన్నికైన రాజశేఖరుడు ఆనాటి పాలకుల వల్ల ప్రజలు పడుతున్న బాధల్ని తెలుసుకునేందుకు వినేందుకు చేసిన చిరు ప్రయత్నం పాదయాత్ర ఎందరో ఇది చరిత్రలో భాగమవుతుంది అని అనుకున్నారు కానీ ఇదే చరిత్ర పదకొండు జిల్లాలు పదహైదు వందల కిలోమీటర్లు పాద ప్రయాణంలో ప్రజల గుండెలకు ఈ చేరువ చేసింది ఆయన కళ్లకు కరువు నెల దాహం కనిపించి ఆయన చేతులను బడుగుజీవుల జీవితానికి భరోసా ఇచ్చేలా చేసింది అనారోగ్యపు తాండవం ఆరోగ్యశ్రీని తేవాలనే తలంపు తెచ్చింది అన్నదాతల కన్నీరు నీరు కరెంటు ఉచితంగా ఇచ్చేలా ఉత్తేజపరిచింది ఆకలి పేగుల అర్దనాలు రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చే ఆలోచన ఇచ్చి కార్మికుల కర్షకుల బాధలు ఆయన్ని కఠోర దీక్షాదక్షిణం చేసింది కట్టిక పేదల కన్నీరులో ఆయనలో ఉన్న కోపమనే మలినం కొట్టుకుపోయిందని ఆయనే చెప్పేలా చేసి పాలకుల పెత్తనంపై పంతంతో మొదలైన యాత్రకి ప్రజల తోడ్పాటుతో ప్రపంచమై ఆయన ఇవ్వాలి అనుకున్న భరోసా ప్రజల నుంచి ఆయనకు దక్కింది ఎంత కష్టమైనా ప్రజాపాలన స్థాపించాలి అనే సంకల్పం ముందు సింహాసనం సైతం చెందబోయింది ఎన్నికల యుద్ధంలో ఈయన పూరించిన శంకారావం ప్రజలు చేసిన సింహనాథం రాజశేఖరుణ్ణి శిఖరాగ్రాన్ని నిలిపింది నాటి నుండి రాజశేఖరుని రాజ్యపాలన మొదలై రాజన్నపాలనగా పేరుగాంచింది మాట తప్పని మడిమ పని తన నైజం ఇచ్చిన మాట చేసిన వాగ్దానంలో భాగంగా మొదటి సంతకం అన్నదాతల కోసం చేసి అగ్రణ్యతగా నిలిపి ఆరోగ్యాన్ని నిలిపేందుకు ఆరోగ్యశ్రీ తెచ్చి అభినవ ధన్వంత్రిని చేసి కరువుతో కన్నీరు కార్చి దాహార్థ భూమికి జలయజ్ఞంతో దాహం తీర్చి అఖండ ఖ్యాతిని భగీరథుడు అనే బిరుదుని ఇచ్చి ప్రజల ఆనందం రాజన్న రాజ్యపాలకు అనే సజావుగా సాగుతున్న కాలంలో మళ్ళీ మళ్లీ ఎన్నికలు వచ్చి ఆయన్ని అగ్రస్థానాన్ని నిలిపిన జనాన్ని నమస్తే అక్క నమస్తే చెల్లి నమస్తే అమ్మ నమస్తే తమ అని పలకరించి మహామహులు కట్టిన కూటమి నీల రాజ్యం రెండు తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ప్రజలు మళ్లీ రాజన్నని ఎన్నుకుని పాలన పచ్చిందారు తాను చేయగలిగిందంతా చేసి ప్రజలను మెప్పించిన రాజన్న మూడు నెలల్లో ప్రజలతో ముఖాముఖిగా నేరుగా వారితోనే మాట్లాడడానికి రచ్చబండ అనే కార్యక్రమానికి శ్రీకారం అలా ప్రజల వద్దకు వెళ్ళాలి అని సంకల్పించిన ఆయన ఘాటు వేసిన ప్రళయకాలానికి విధిలేకరిందరికి లోంగి ఆయమే విడిచారు కానీ నేను మరోలో అనుకుంటా నిత్యం స్వార్థం నిండిన ఈ భౌతిక ప్రపంచంలో సేవకుడే నాయకుడవటం ఇంద్రుడికి సైతం ఈస తెప్పించింది బహుశా స్వర్గంలోని రైతు సాయం కోరాడా అక్కడ ప్రజలు ఆరోగ్యం బాలేదేమో కరువునా చోట నీటిని పాలించమని ఆయన్ని పిలిచారేమి లేదా ఇంద్రుడి సభలో రాజస్యం దక్కిందేమో మనిషిగా వచ్చాడు మెరుపులా నిలిచాడు దైవమయ్యాడు పల్లెల్లో రైతున్నంతకాలం పొలంలో మట్టున్నంతకాలం పేదోడి గుండె కొట్టుకున్నంత ఇవన్నీ ఎందుకు సూర్యచంద్రుడు ఉన్నంతకాలం నువ్వు మా మధ్య మాలోనే ఉంటావు రాజన్న అందుకే ఎవరూ వైఎస్ఆర్ అమర్ రహే అనకండి వర్దిల్లాలి వైఎస్ఆర్ సిందాబాద్ వైఎస్ఆర్ వైఎస్ఆర్